ఈరోజు మన వీడియో వచ్చేసి ఇడ్లీ పాత్రని యూజ్ చేసుకొని వారం రోజులు నిలువ ఉండే పూరీలు అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ వాటర్ అయితే మనకు బాయిల్ అవ్వాలి. కొద్దిగా సాల్ట్, అలాగే ఇందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక రెండు స్పూన్ల బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. రవ్వ మనకు ఒక నిమిషం పాటు ఉడికిన తర్వాత ఇందులోకి రెండు కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. ఫస్ట్ ముందుగా ఒక కప్ అయితే వేసుకున్నాను. ఒక కప్పు వాటర్కి రెండు కప్పుల గోధుమ పిండి అండి. ఈ సెకండ్ కప్పు కూడా వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఈ వేడి మీదనే బాగా కలిపేసుకోవాలి పిండిని. ఇలా బాగా పొడి పొడిగా ఉండాలి మనకు. చూడండి, ఇంకా బాగా మొత్తం ఇలా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలండి. ఆ ఆవిరికి మనకు పిండి బాగా సాఫ్ట్గా నానుతుంది. కొద్దిగా చల్లారనివ్వాలండి ఈ పిండిని అయితే. ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని అయితే బాగా చేతితో బాగా స్మాష్ చేసుకోవాలండి. మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి, బాగా ప్రెస్ చేసుకుంటూ. ఇంకా చూడండి, ఇలా బాగా మొత్తం పిండి కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిని అయితే ఒక రెండు నిమిషాల పాటు బాగా ప్రెస్ చేస్తూ కలపాలండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే బాగా కలిపేసుకోవాలి. బాగా సాఫ్ట్ అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. ఇందులోకి నేను వాటర్ అయితే ఏం వేసుకోలేదండి. ఫస్ట్ వేసిన వాటరే కప్పు వాటరు. ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఈ ఆయిల్ కూడా మొత్తం ఈ చపాతీ ముద్దకైతే పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా వేరే బౌల్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దీన్ని ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, ఇప్పుడైతే మనకు పిండి అయితే బాగా సాఫ్ట్గా నానింది. ఇప్పుడు దీన్ని రెండు భాగాలుగా చేసుకుందామండి. పిండిని హాఫ్ అయితే తీసుకుంటున్నా ఇక్కడ ముందుగా. ఇంకా ఈ హాఫ్ అయితే పక్కన పెట్టేసుకొని దీన్ని ఒకసారి చేతి బాగా కలిపేసుకుందాం ఇలా.
ఇంకా ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే చల్లుకోవాలండి. ఇంకా ఇలా చల్లుకొని ఇంకా కొంచెం కొంచెం పొడిపిండి అయితే వేసుకుంటూ మనం బాగా రుద్దేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఎక్కువ థిక్నెస్ లేకుండా ఎక్కువ పలచాగా లేకుండా మీడియం సైజ్ అయితే రుద్దేసుకోవాలి చపాతీని అయితే. చూడండి, ఇంకా ఈ ఈ మాత్రం ఉంటే చాలు మనకు. ఇప్పుడు మన ఇంట్లో ఇలాంటి ప్లేట్స్ అయితే ఉంటాయి కదా, ఒక ప్లేట్ అయితే తీసుకొని ఇలా షేప్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఈ చపాతీకి మనం ఎన్ని అయితే కట్ చేసుకుంటామో ఇంకా అన్ని ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. కట్ చేసిన వాటిని కట్ చేయడం వల్ల అయితే మనకు షేప్ అయితే ఒక లెవెల్గా వస్తుందండి. ఇంకా మనం అన్నీ ఇలానే చేసుకోవాలండి. మనకు ఎంత పిండి ఉంటే ఇంకా అన్నీ ఇలానే రుద్దేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా వీటన్నిటిని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇలాంటి ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా మనం ఇలా తిక్కేసుకున్నాం కదండి. ఇంకా వీటిని అయితే ఒక్కొక్కటి పెట్టేసుకుందామండి. ఇడ్లీ ప్లేట్స్లో అయితే ఇలా పెట్టేసుకోవాలి ఒక్కొక్కటి. ఇంకా ఇంకొక ప్లేట్లో కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా వీటిని స్టీమ్ చేయడానికి అయితే ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకుని అందులోకి అయితే స్టాండ్ పెట్టేసి వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ కూడా మనకు మరుగుతున్నాయి కదా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకున్నానండి, టూ ప్లేట్స్ అయితే. ఇంకా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు పాటు ఆవిరికి ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా చూడండి మనకు ఇవైతే స్టీమ్ అయినాయి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. చూడండి మీకు చూపిస్తున్నాను ఇలా కొంచెం. ఇంకా ఇలా స్టీమ్ అయిన వాటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇలా వెడల్పటి ప్లేట్ అయితే ఉండాలి. ఇంకా మిగతా వాటిని కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నానండి.
వీటిని హై ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోవాలండి ఒక రెండు నిమిషాలు. ఇంకా లో ఫ్లేమ్లో అయితే ఒక మూడు నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఇంకా మనకి ఇవి కూడా స్టీమ్ అయినాయండి. ఇంక వీటిని అయితే మరో ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా మనకు అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇవైతే తడి ఆరిపోయే వరకు అయితే ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలండి. ఇంకా చూడండి, బాగా తడి ఆరిపోయిన తర్వాత అయితే మనకు బాగా ఇలా కొంచెం ఆరిపోయినాయండి, డ్రైగా అనమాట. ఇలా ఆరిన వాటిని జిప్లాక్ కవర్ ఉంటే స్టోర్ చేసుకోవచ్చండి. నాతో జిప్లాక్ కవర్ లేదు కాబట్టి ఇంకా మామూలు కవర్లో అయితే స్టోర్ చేస్తున్నానండి. ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకుందామండి. ఇంకా ఇలా పెట్టేసుకొని కవర్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలా ఆరిన వాటివన్నీ అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇవైతే మనకు వన్ వీక్ అయితే నిల్వ ఉంటాయండి. చూడండి, ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా లాస్ట్ చివరికి ఇలా లాక్ అయితే ఉంటుంది కదా, ఇలాంటిది. ఇంకా ఇలా లాక్ అయితే వేసేసుకొని ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో నుంచి బయటకైతే తీసుకున్నానండి. ఇంకా వీటిని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా చూడండి, మనకైతే ఇలా అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో నుంచి ఓపెన్ చేసి ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు puri అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా ఈజీగా బాగా పొంగుతుంది. ఇవి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అండి, ఫ్రై చేసుకోవచ్చు ఈజీగా. ఇప్పుడు దీని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, మనకు ప్రతి puri బాగా పొంగుతుంది. ఇంక ఇప్పుడు దీన్ని కూడా తీసుకుందాం. ఇక్కడ మంచి కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. మనం వీటిని అయితే ఒక రోజు చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే వారం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. మనం ఎప్పుడు పడితే అప్పుడు కాల్చుకోవచ్చండి. ఈ పూరీలు అయితే అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకా పూరీలు అయితే మొత్తం సర్వ్ చేస్తున్నా అండి. చూడండి ఎంత బాగా పొంగినాయి పూరీలు అయితే. ఇంకా దీంట్లో వచ్చేసి ఆనియన్ కర్రీ, అదే బొంబాయి చట్నీ అంటారు కదండి, ఇంకా దాన్ని అయితే చేసుకున్నాను.
చూడు లోపల కూడా ఎంత బాగా కుక్ అయిందో, ఎక్కడ పిండి లేదండి. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.